Hi friends, welcome to my channel JK Competitions. ఈరోజు క్లాస్లో భాగంగా మనం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జంతు శాస్త్రంలోని రెండవ చాప్టర్ జంతుదేహ నిర్మాణం, దానిలోని కణజాలాలు అనే టాపిక్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఈరోజు కణజాలం ఏంటంటే రక్త కణజాలం లేదా రక్త సంయోజక కణజాలం అని అంటున్నాం. ఈ రక్త కణజాలం గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. లాస్ట్ క్లాస్లో మనము దాదాపు 882 బిట్స్ వరకు మనం డిస్కస్ చేసాం. 882 బిట్స్ వరకు మనం డిస్కస్ చేసాం. అస్థి కణజాలం గురించి మనం డిస్కస్ చేసాం. ఈరోజు క్లాస్లో భాగంగా మనం రక్తం సంబంధించి రక్త కణజాలానికి సంబంధించిన బిట్స్ మనం డిస్కస్ చేయబోతున్నాం. సో వీడియో ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, వీడియో చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like it, share it and subscribe it. సరే, క్వశ్చన్ నెంబర్ 881 మనం చూద్దాం. My dear friends, క్లాస్లో స్టార్ట్ చేసే ముందు మరొకసారి జనరల్ డిస్కషన్. ఇది డిఎస్సి గురించి. డిఎస్సి గురించి చాలా చాలా రోజుకొక కబురు వస్తుంది, రోజుకొక డెసిషన్ మనం వింటున్నాం. కొంతమంది ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఉంటుంది, అయితే ఎగ్జామ్స్ అయితే జూన్ తర్వాతనే జరుగుతాయని కూడా మనకు న్యూస్ వినబడుతున్నాయి. సరే, ఎప్పుడు చెప్పే మాట ఇది కాబట్టి, ఎందుకంటే ఇది ఎప్పుడూ చెప్తూనే ఉండాలి, ఎందుకంటే ఇది అవసరమైన మాట. ఏంటంటే ప్రిపరేషన్ కొనసాగించాలి, ప్రిపరేషన్ కొనసాగించాలి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే ఇవ్వచ్చు, కానీ ఎగ్జామ్స్ మాత్రం జూన్ తర్వాత జరుగుతాయని చాలా వరకు విశ్వసనీయ వర్గాల సమాచారంగా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ఇంతకాలం వెయిట్ చేసాం కదా, ఇంకా కొంతకాలం వెయిట్ చేస్తే మనం అనుకున్న డిఎస్సి రాసే అవకాశం మనం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా నిరాశ చెందకుండా మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. రైట్, నా క్వశ్చన్ 883, 55% ద్రవం, 45% కణాలు, 55% లిక్విడ్, 45% సెల్స్ ఉండే ద్రవరూప కణజాలం ఏది? ద్రవరూప కణజాలం అదే రక్తం. రక్తంలో రక్తం రెండు భాగాలుగా విభజించబడుతుంది. ఒకటి ద్రవం, ఇంకోటేమో సాలిడ్ ఘన పదార్థం. ఈ ద్రవం ఏమో 55% ఉంటుంది, కణాలేమో 45% ఉంటాయి.
నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. మనం రక్తం యొక్క రక్త కణజాలం గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. క్వశ్చన్ 884, రక్తం యొక్క స్వభావం క్షారం. రక్తం యొక్క స్వభావం క్షారం. దీని యొక్క pH 7.4 వరకు ఉంటుంది. pH 7.4 వరకు ఉంటుంది. 885, రక్తం గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? అంటే రక్తము, దానిలో ఉండే అనుఘటకాలు, దానిలో ఉండే పదార్థాలు ఏవైనా కానివ్వండి, వాటన్నిటి గురించి స్టడీని, అధ్యయనాన్ని ఏమంటారంటే హెమటాలజీ అని అంటాం. హెమటాలజీ. 886, హృదయ ప్రసరణ వ్యవస్థ ద్వారా శరీరంలోని అన్ని భాగాలకు ప్రసరించే కణజాలం. ఆన్సర్ రక్తం. సో ఫ్రెండ్స్, రక్తం అనేది ఒక కణజాలం, it's a tissue కదా, కనెక్టివ్ టిష్యూ అంటున్నాం మనం, సంయోజక కణజాలం. 887, రక్తంలోని ద్రవమును ఏమంటారు? Answer plasma. ఇది 55% ఉంటుంది, మనం ఇప్పుడే చెప్పుకున్నాం. తర్వాత 888, క్వశ్చన్ నెంబర్ 888, రక్తం పరిమాణంలో మొత్తం ఆర్బీసీలు ఆక్రమించిన శాతమును ఏమంటారు? Very very important friends. రక్తం పరిమాణంలో మొత్తం అంటే రక్తం 1 లీటర్ అనుకున్నామంటే దానిలో ఆర్బీసీ ఆక్రమించిన శాతం, ఆర్బీసీ శాతం ఎంతంటే దాన్ని హిమోటోక్రిట్ విలువ అంటారు. హిమాటోక్రిట్ విలువ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, గమనించాలి, జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. హిమాటోక్రిట్ విలువ. 889, రక్తంలోని ఏ భాగమును ద్రవరూప మాత్రిక అంటారు? ద్రవరూప మాత్రిక అది ప్లాస్మా, ద్రవరూపంలో ఉంటుంది. 890, ప్లాస్మాలో ఉండే అనుఘటకాల శాతం. ప్లాస్మాలో మళ్ళీ అనుఘటకాలు ఉంటాయి. రక్తంలో రెండు అనుఘటకాలు ఉంటాయి, అది ద్రవము అలాగే కణాలు, ప్లాస్మా అలాగే కణాలు. అలాగే ఈ ప్లాస్మాలో మళ్ళీ అనుఘటకాలు ఉంటాయి, అవేంటంటే నీరు అలాగే ద్రావితాలు. నీరు ద్రావితాలు, ద్రావితాలు అంటే నీటిలో కరిగి ఉండేవి. నీరు 92% ఉంటే రక్తంలో నీరు ప్లాస్మాలో 92% నీరు ఉంటే దానిలో కరిగే ద్రావితాలు 8% ఉంటాయి. Question number 891. Question number 891. Plasma ప్రోటీన్లు, ఖనిజ లవణాలు, పోషకాలు, వాయువులు, విసర్జక పదార్థాలు, ఎంజైమ్లు, హార్మోన్లు మొదలైనవి రక్తంలోని ఏ భాగంలో ఉంటాయి? చూడండి, ప్లాస్మా ప్రోటీన్లు, ఖనిజ లవణాలు, పోషకాలు, వాయువులు, విసర్జక పదార్థాలు, ఎంజైమ్స్, హార్మోన్స్ ఇవన్నీ కూడా ప్లాస్మాలోని ద్రావితంలో, ద్రావితం పర్సంటేజ్ ఎంత? 8%. ప్లాస్మాలో ద్రావితం పర్సంటేజ్ 8%. ఆ 8%లో ఇవి మొత్తం ఉంటాయి.
892. Albumins, globulins, fibrinogen, prothrombin, heparin అనునవి రక్తంలో ఏ భాగంలో ఉంటాయి? Albumins, globulins, fibrinogen, prothrombin, heparin ఇవన్నీ కూడా రక్తంలోని ఏ భాగంలో ఉంటాయంటే ప్లాస్మా ప్రోటీన్లలో. ఈ ప్లాస్మా ప్రోటీన్లు ద్రావితంలో ఉంటాయి. Next 893, question number 893. ఆల్బుమిన్లను, fibrinogen, prothrombin అను ప్రోటీన్లను ఉత్పత్తి చేసే అవయవం. ఆల్బుమిన్లు, fibrinogen, prothrombin. Albumin, fibrinogen, prothrombin వీటిని ఉత్పత్తి చేసే అవయవం కాలేయం, లివర్. 894. గ్లోబ్యులిన్ అనే ప్రోటీన్లను ఉత్పత్తి చేసే అవయవం. గ్లోబ్యులిన్ అనే ప్రోటీన్లను ఉత్పత్తి చేసే అవయవం కాలేయం, అలాగే శోషరస అంగాలు. ఈ పైన చెప్పండి అన్నీ కూడా ప్లాస్మా ప్రోటీన్సే, ద్రావితంలో ఉంటాయి. 895. ప్లాస్మాలో అత్యధికంగా ఉండే అతి చిన్న సీరం ప్రోటీన్ ఏది? ఇది కూడా ఇంపార్టెంటే. ప్లాస్మాలో అత్యధికంగా ఉండే అతి చిన్న సీరం ప్రోటీన్ ఏదంటే సీరంలో ఉండే ప్రోటీన్ ఆల్బుమిన్ అంటాం, ఆల్బుమిన్. 896. రక్తపు కొల్లాయిడ్ ద్రవాభిసరణ పీడనానికి కారణమయ్యే ప్రోటీన్. రక్తం అనేది ఒక కొలాయిడ్. కొలాయిడ్ అనేది అది త్వరగా సర్ఫేస్కి అంటుకోదు కదా. ఒక ఏదన్నా ఒక ఫ్లోర్ మీద వేసినప్పుడు అది ఒక బిందువులాగా ఫామ్ అవుతుంది. రక్తపు కొలాయిడ్ ద్రవాభిసరణ పీడనానికి అవసరమయ్యే ప్రోటీన్ ఆల్బుమిన్. నెక్స్ట్, రక్త ప్లాస్మాలో ఏ ప్రోటీన్లు తగ్గటం వల్ల కణజాలంలో ద్రవం చేరుతుంది? ఇది very very important friends. 897. రక్తపు ప్లాస్మాలో ఏ ప్రోటీన్ తగ్గటం వల్ల కణజాలంలో ద్రవం చేరుతుంది? కణజాలాలు ఉబ్బినట్టుగా, వాచినట్టుగా కనిపిస్తాయి. ఈ ఆల్బుమిన్ తగ్గటం వల్ల అలా కణజాలాల్లో ద్రవం చేరుతుంది. ఆ కండిషన్నే ఎడిమా అంటున్నాం. ఎడిమా, ముఖమంతా ఉబ్బినట్లు ఉంటాం, కాళ్ళు చేతులు ఉబ్బినట్లు ఉంటాం, నీరు పట్టిందంటూ ఉంటారు, ఒక్కోసారి ఒంట్లో నీరు చేరిందంటూ ఉంటారు. This is because of the deficiency of albumin. This condition is called edema.
898 చూడండి, గ్లోబ్యులిన్లు ఎన్ని రకాలు? గ్లోబ్యులిన్లు 3 రకాలు. అవి alpha globulin, beta globulin, gamma globulin. తర్వాత గామా గ్లోబ్యులిన్లకు మరొక పేరు గామా గ్లోబ్యులిన్లకు మరొక పేరు ప్రతిదేహాలు, యాంటీబాడీస్. వీటినే యాంటీబాడీస్ అంటున్నాం. బాడీలో కదా ఎప్పుడైతే యాంటీజెన్స్ బాడీలో ఎంటర్ అవుతాయో యాంటీబాడీస్ వాటి ఎగ్నెస్ట్గా ఫైట్ చేసి యాంటీజెన్స్ని చంపి శరీరం నుంచి బయటికి పంపిస్తాయి. ఇవి ఎక్కడి నుంచి ఫామ్ అవుతాయంటే ఇవే గామా గ్లోబ్యులిన్లు. వీటినే ప్రతిదేహాలు లేదా యాంటీబాడీస్ అంటాం. ప్రతిదేహాలకు గల మరొక పేరు వీటిని ఇమ్యునోగ్లోబ్యులిన్, IgM, IgG అని ఇమ్యునోగ్లోబ్యులిన్ అంటారు. ఇవే యాంటీబాడీస్ అన్నమాట. 891 ప్లాస్మా ప్రోటీన్లు ఎలా పనిచేస్తాయి? ఆన్సర్ ఆమ్లక్షార బఫర్లుగా పనిచేస్తాయి. 892 రక్తం యొక్క pH 7.4గా ఉంచుటకు తోడ్పడేది ఏంటంటే ప్లాస్మా ప్రోటీన్లు. ఈ ప్లాస్మా ప్రోటీన్ల వల్ల రక్తం అనేది స్లైట్గా బేసిక్ కండిషన్లో ఉంటుంది. బేసిక్ ఎసిడిక్ కండిషన్లో ఉంటే ఏంటంటే త్వరగా ఇన్ఫెక్షన్, రక్తంలో ఇన్ఫెక్షన్ చేరుతుంది. అందుకని రక్తం ఇప్పుడు కూడా క్షార గుణాన్ని 7.4 అంటే క్షారం, స్లైట్గా బేసిక్ నేచర్ని కలిగిన లిక్విడ్ టిష్యూ బ్లడ్ అనేది. Next question, question number 893. Question number 893 చూద్దాం. ప్లాస్మాలో ఉండే లవణాలు ఏవి? Answer sodium, potassium, magnesium, calcium క్లోరైడ్లు, బైకార్బోనేట్లు, సల్ఫేట్లు, అలాగే ఫాస్ఫేట్లు. అంటే sodium chloride, sodium bicarbonate, sodium sulphate, sodium phosphate. అలాగే potassium chloride, potassium bicarbonate, potassium sulphate, potassium phosphate. ఇలాగా 4 ఉన్నాయి కదా, 4 మూలకాలు ఉన్నాయి. అలాగే 4 సాల్ట్స్ ఉన్నాయి. 4 × 4 16, 16 రకాల లవణాలు ఇక్కడ ప్లాస్మాలో ఉంటాయి. 894 రక్త కణాలు ఎన్ని రకాలు? అవి 3 రకాలు. 1 ఎరిథ్రోసైట్స్, 2 ల్యూకోసైట్స్, 3 రక్త ఫలకికలు. ఎరిథ్రోసైట్స్ అంటే ఎర్ర రక్త కణాలు ఆర్బీసీ, ల్యూకోసైట్స్ అంటే డబ్ల్యూబీసీ తెల్ల రక్త కణాలు, రక్త ఫలకికలు అంటే ప్లేట్లెట్స్. 895 రక్త కణాలు ఏర్పడుటను ఏమంటారు? రక్త కణాలు ఏర్పడటాన్ని హీమోపోయిసిస్ లేదా హిమాటోపోయిసిస్ అని అంటారు. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్ ఫ్రెండ్స్. హీమోపోయిసిస్ లేదా హిమాటోపోయిసిస్.
896, పిండ జనన తొలి దశలో రక్త కణాలు ఎక్కడ నుంచి ఏర్పడతాయి? Very important. పిండ దశలో తొలి దశలో రక్త కణాలు ఎక్కడి నుంచి ఏర్పడతాయి అంటే సొన సంచి మధ్య త్వచం నుంచి ఏర్పడతాయి. సొన సంచి మధ్య త్వచం నుంచి ఈ రక్త కణాలు పిండ దశలో ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్ 897. 897, తాత్కాలిక రక్త కణోత్పాదక కణజాలాలుగా పనిచేసే అవయవాలు ఏవి? తాత్కాలిక రక్త కణాలు ఉత్పత్తి చేసే కణజాలంగా పనిచేసే అవయవాలు కాలేయము, ప్లీహము, liver and spleen. 898, పిండాభివృద్ధి తుది దశల్లో జననాంతరము రక్త కణోత్పాదనకు ప్రధాన స్థానంగా పనిచేసే కణజాలము. ప్రధాన స్థానం అంటే అది ఎరుపు అస్థి మజ్జ, రెడ్డిష్ బోన్ మ్యారో అంటాం కదా, ఎరుపు అస్థి మధ్యలో పిండాభివృద్ధి తుది దశల్లో ఇక్కడ రక్త కణాలు ఉత్పత్తి అవుతాయి. 899, క్వశ్చన్ నెంబర్ 899, క్షీరదాలలో ఎర్ర రక్త కణాలు ఏ ఆకారంలో ఉంటాయి? ఇది కూడా ఇంపార్టెంటే. క్షీరదాలలో ఎర్ర రక్త కణాలు వర్తులంగా ఉంటాయి, అలాగే ద్విపుటాకారంగా, ఇంకా చెప్పాలంటే కేంద్రక రహితంగా. ఈ క్షీరదాలకు సంబంధించిన ఎర్ర రక్త కణాల్లో కేంద్రకం అనేది ఉండదు, రైట్. తర్వాత క్వశ్చన్ నెంబర్ 900, ఎర్ర రక్త కణాలకు ఉపరితల ఘన పరిమాణ నిష్పత్తిని ఎక్కువగా కలగజేసేది ఏది? ఆన్సర్ ఆ ఎర్ర రక్త కణాలకు ఉన్న ద్విపుటాకార ఆకారం. ఈ ద్విపుటాకార ఆకారం వల్ల ఏమవుతుందంటే దాని యొక్క సర్ఫేస్ ఏరియా అనేది పెరుగుతుంది. ఎక్కువగా అది ఆక్సిజన్ను అబ్జార్బ్ చేసుకోవటానికి లేదా ఆక్సిజన్ గ్రహించడానికి ఉపయోగపడుతుంది. Question number 901. Question number 901, ఎర్ర రక్త కణాల్లో వాయువుల వినిమయానికి ఎక్కువ ప్రదేశాన్ని అందించేది ఏది? వాయువుల వినిమయం జరిగేది ఈ ద్విపుటాకార ఆకారం వల్ల వాయువుల వినిమయం కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ 902, ప్రతి ఘన మిల్లీమీటర్ రక్తంలో, ప్రతి ఘన మిల్లీమీటర్ అంటే క్యూబిక్ మిల్లీమీటర్ రక్తంలో ఎన్ని ఎర్ర రక్త కణాలు ఉంటాయి? ఆన్సర్ పురుషుల్లో అయితే ప్రతి క్యూబిక్ మిల్లీమీటర్లో 5 మిలియన్ల రక్త కణాలు, స్త్రీలలో అయితే 4.5 మిలియన్ల రక్త కణాలు. అంటే పురుషుల్లో 5 మిలియన్లు అంటే 50 లక్షల కణాలు ఉంటాయి ఒక క్యూబిక్ మిల్లీమీటర్ చిన్న డ్రాప్లో. స్త్రీలలో అయితే 45 లక్షల రక్త కణాలు ఉంటాయి.
903, ఒకదానిపై ఒకటి నాణేలలాగా అమర్చబడి ఉన్న ఎర్ర రక్త కణ సమూహాన్ని ఏమంటారు? చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఒకదానిపై ఒకటి నాణేలలాగా అమర్చబడి ఉన్న ఎర్ర రక్త కణ సమూహాన్ని రోలియాక్స్ అని అంటాం. రోలియాక్స్ అని అంటాం. 904, ఎర్ర రక్త కణాల సంఖ్యలో తగ్గుదలను ఏమంటారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎర్ర రక్త కణాల సంఖ్యలో తగ్గుదలను ఎరిథ్రోసైటోపీనియా అని చెప్తాం. క్వశ్చన్ నెంబర్ 905, ఎరిథ్రోసైటోపీనియా ఏ వ్యాధికి కారణమవుతుంది? ఏ వ్యాధికి కారణమవుతుందంటే ఇది ఎరిథ్రోసైటోపీనియా వల్ల రక్తహీనత, దాన్నే మనం ఎనీమియా అని చెప్తాం. రక్తహీనత అనే రోగం వస్తుంది. ఎనీమియా అంటే శరీరం తెల్లగా పాలిపోవటం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 906 చూడండి. రక్తంలో ఆక్సిజన్ కొరత ఉన్నప్పుడు మూత్రపిండం విడుదల చేసే హార్మోన్ పేరేమిటి? ఎప్పుడైతే రక్తంలో ఆక్సిజన్ పర్సంటేజ్ తక్కువగా ఉందో రెస్పిరేషన్ కూడా స్లో అవుతుంది, అది జీవికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆక్సిజన్ని ఎక్కువగా మరలా ఉత్పత్తి చేయాలంటే ఏం జరగాలంటే అక్కడ ఈ మూత్రపిండం అనేది యాక్టివేట్ చేయాలి. మూత్రపిండం ఏం చేస్తుందంటే ఒక హార్మోన్ని విడుదల చేస్తుంది, దాన్నే ఎరిథ్రోపాయిటిన్ అని అంటాం. చూడండి, చాలా ఇంపార్టెంట్ చూడండి. మూత్రపిండము రక్త కణాల అభివృద్ధిలో పాటుపడుతుంది, సహాయం చేస్తుంది. దాన్నే ఎరిథ్రోపాయిటిన్ అనే ఒక హార్మోన్ అది స్రవిస్తుంది, విడుదల చేస్తుంది. 907, ఆర్బీసీ అధిక ఉత్పత్తికి అంటే రెడ్ బ్లడ్ సెల్ అధిక ఉత్పత్తికి ఎముక మజ్జను ప్రేరేపించే హార్మోన్ ఏది? ఇది ఇక్కడ లింక్ ఫ్రెండ్స్, లింక్ చూడండి, లింక్. ఆ హార్మోన్ ఏంటంటే ఎరిథ్రోపాయిటిన్. ఇప్పుడు ఆర్బీసీ అనేది ఎముక మజ్జలో ఉత్పత్తి అవుతుంది. ఈ ఎముక మజ్జను ఉత్పత్తి దాన్ని ప్రేరేపించాలంటే ఎరిథ్రోపాయిటిన్ ఉండాలి. ఈ ఎరిథ్రోపాయిటిన్ హార్మోను ఎక్కడి నుంచి వస్తుందంటే అది కిడ్నీ నుంచి వస్తుంది. కిడ్నీ నుంచి వస్తుంది కదా. కిడ్నీ విడుదల చేసినప్పుడు ఆ ఎరిథ్రోపాయిటిన్ అనే హార్మోను ఎముక మజ్జను ప్రేరేపించి అప్పుడు కదా ఆర్బీసీ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. 908, ఆర్బీసీ పరిపక్వతకు అవసరమైనవి ఏవి? ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మ్యాచ్యురేషన్ ఆఫ్ ఆర్బీసీ కదా, 120 డేస్ తర్వాత అది పరిపక్వత చెంది నశిస్తాయి. ఆ పరిపక్వతకు అవసరమైనవి విటమిన్ B12 అలాగే ఫోలిక్ ఆమ్లం. విటమిన్ B12 అలాగే ఫోలిక్ ఆమ్లం. చూడండి, ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయి తక్కువగా ఉన్నప్పుడు డాక్టరు ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ని మనకి ప్రిస్క్రైబ్ చేస్తాడు.
అలాగే ప్యాంటోథెనిక్ యాసిడ్ B12, ఈ B12 అలాగే ఫోలిక్ యాసిడ్ ఈ రెండింటిని డాక్టర్స్ అడ్వైజ్ చేస్తారు. ఎప్పుడంటే రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయి తక్కువగా ఉన్నప్పుడు, రక్తంలో ఎర్ర రక్త కణాలు తక్కువగా ఉన్నప్పుడు. Next question friends, question number 909, 909. క్షీరదాల ఆర్బీసీని ఆవరించి ఉండే త్వచం ఏది? ఆర్బీసీని ఆవరించి ఉండే త్వచం అదే ప్లాస్మా త్వచం. దానిని మనం ప్లాస్మా త్వచం అని చెప్తాం. Next question, question number 910. క్షీరదాల ఆర్బీసీ అభివృద్ధి చెందేటప్పుడు ఏ దశలో అవి కేంద్రకాన్ని ఇతర కణాంగాలను కోల్పోతాయి? ఆర్బీసీ అభివృద్ధి చెందేటప్పుడు అవి కణాంగాలను అలాగే కేంద్రకాన్ని రెండింటిని కోల్పోతాయి. అది ఏ దశలో అంటే రెటిక్యులోసైట్ దశలో. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. రెటిక్యులోసైట్ దశలో ఈ ఆర్బీసీ అనేవి కేంద్రకాన్ని ఇతర కణాంగాలను కోల్పోతాయి. 911, question number 911, question number 911. ఆర్బీసీల జీవ పదార్థంలో ఉండే క్రోమోప్రోటీన్ను ఏమంటారు? ఆర్బీసీల జీవ పదార్థంలో ఉండే క్రోమోప్రోటీన్ను హీమోగ్లోబిన్. చూడండి, ఇది హీమోగ్లోబిన్. ఇది క్వశ్చన్ ఆన్సర్ చూడగానే ఓహో ఈ క్వశ్చన్ ఇంతేనా అని మనం హీమోగ్లోబిన్ మనకు తెలిసిందే కదా మనం వెంటనే అనుకుంటాం. కానీ హీమోగ్లోబిన్కి ఇంకొక పేరు ఏంటంటే అది క్రోమోప్రోటీన్. క్రోమో అంటే colour, colour protein, colour protein. Chromo అంటే కలర్. క్వశ్చన్ నెంబర్ 912. ప్రతి హీమోగ్లోబిన్ అణువులో ఏమేమి ఉంటాయి? ప్రతి హీమోగ్లోబిన్ అణువులో 4 పాలీపెప్టైడ్ గొలుసులు ఉంటాయి. వాటిలో రెండేమో ఆల్ఫా, రెండేమో బీటా, అలాగే 4 హీమ్ అణువులని ఉంటాయి. మొత్తం 8, 4 పాలీపెప్టైడ్ గొలుసులు, 4 హీమ్ అణువులు ప్రతి హీమోగ్లోబిన్లో ఉంటాయి. తర్వాత 913, క్వశ్చన్ నెంబర్ 913. ప్రతి హీమ్ వర్గం మధ్యలో ఉండే మూలకం లేదా అయాన్ పేరేమిటి? మూలకం లేదా అయాన్ పేరు ఏంటంటే ఇది ferrous ion, ferrous Fe+2, ferrous iron atom 2 ఎలక్ట్రాన్స్ని loose అయినప్పుడు అది దానికి వచ్చే ఆక్సిడేషన్ నెంబర్ ఏంటంటే Fe+2, దాన్ని ఫెర్రస్ అయాన్. ఇది ఆక్సిజన్ను చాలా స్ట్రాంగ్గా అట్రాక్ట్ చేస్తుంది.
తర్వాత 914, ఆక్సిజన్ను ఊపిరితిత్తుల నుండి కణజాలాలకు రవాణా చేసేది ferrous ion. Question number 915 చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 915, మానవుల్లో ఎర్ర రక్త కణాల జీవితకాలం మనందరికీ తెలిసిందే, ఇది 120 రోజులు, 120 డేస్. 120 డేస్ తర్వాత రక్త కణాలన్నీ మరలా నశించిపోయి కొత్త రక్త కణాలు మళ్ళీ వాటి స్థానంలో పుడతాయి. సరే, ఇక ఈ రోజుకి ఈ క్లాస్కి చివరి క్వశ్చన్ మనం చూద్దాం. 120 రోజుల తర్వాత ఎర్ర రక్త కణాలు ఎక్కడ నాశనం చెందుతాయి? ఆన్సర్ ప్లీహము అలాగే కాలేయము. ప్లీహము అలాగే కాలేయము. వీటికి ఈ ప్లీహానికి ఒక పేరు కూడా ఉంది, the burial ground of RBC. రక్త కణాల, ఎర్ర రక్త కణాల శ్మశాన వాటిక అని దేనిని అంటారని ఒక క్వశ్చన్ ఉంటుంది మనకి, అది కూడా చాలా ఇంపార్టెంట్. అదే ప్లీహము, ఇంగ్లీష్లో దాన్ని స్ప్లీన్ అంటున్నాం. సో 120 రోజులు తర్వాత అంటే ఎగ్జాక్ట్గా 3 మంత్స్ తర్వాత రెడ్ బ్లడ్ సెల్స్ అన్నీ స్ప్లీహము అలాగే కాలేయంలో అవి బర్స్ట్ అయిపోయి నాశనం చెందుతాయి. వెంటనే ఏమవుతుందంటే ఎముక మజ్జ మరలా ఆర్బీసీని ఉత్పత్తి చేసి రక్తంలోనికి పంపుతుంది. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు మన క్లాస్లో ముఖ్యాంశాలు. దాదాపు 34 బిట్స్ మనం డిస్కస్ చేసాం. ఈ బిట్స్ అన్నీ మీరు జాగ్రత్తగా పరిశీలించండి, నోట్బుక్ ప్రిపేర్ చేసుకునండి. మళ్ళీ మళ్ళీ నేను చెప్పే మాట ఏంటంటే, don't stop your preparation, please continue your preparation. ఇంకొంతకాలం, ఇంకొన్ని నెలలు, చాలా కాలం వెయిట్ చేశారు కదా, ఇంకొంచెం వెయిట్ చేయండి, తప్పకుండా నోటిఫికేషన్ అయితే ఉంటుంది. So friends, thank you for watching my video. Have a nice day, all the best.